మా అన్నయ్యకి మాత్రం విషయం తెలిస్తే చాలా బాధపడతాడు sir. Sir please sir, please sir.
ఏయ్ లేగో. రామచంద్ర, మీరు డ్రెస్ ఇచ్చి పంపండి.
సార్ వీడే కదా Sir అది.
Thank you sir.
ఏయ్, చెప్పింది మాత్రం చేయండి.
సరే సార్. రేయ్ తీసుకురా.
ఏంటి సార్ వదిలేశారు?
ఏయ్, వీడేం చేయలేదులే.
అదెలా చెప్తున్నారు సార్?
వీడికి తొందరపాటు ఎక్కువ. ఒకవేళ ఆ రోజు వాళ్ళన్న ఫోన్ చేయకపోతే కోపం లేదన్నా చేసుండొచ్చు. అదీ కాక పోలీస్ ఫ్యామిలీ నుంచి వచ్చినోడు మర్డర్ చేయడం.
అలా అంటున్నారు సార్? అయితే సరే సార్.
అవును, ఆ చంద్ర ఫోన్ని ట్రాక్ చేశారా?
సార్ సార్ నేను ఆ విషయం చెప్పడానికే వచ్చాను. మీరు జననీ ట్రాక్ దొరికితే చాలు వాడు దొరుకుతారని చెప్పారు, అందుకే వదిలేశాను సార్.
ఏయ్, ఏమైందో ముందు చెప్పు.
సార్ జననీ చందు ఇద్దరు ఫోన్స్ ఒకేసారి ట్రాక్ చేశాం సార్. అందులో జననీ ఫోన్ మాత్రం చనిపోయిన చోటే కాసేపటికి ఆఫ్ అయిపోయింది సార్. కానీ చంద్ర ఫోన్ మాత్రం ఇంకా ఊళ్ళో వర్క్ అవుతాం సార్.
ఇంకా వర్క్ అవుతుందా?
అవును సార్.
కిరణ్, మనోజ్ నాకిప్పుడే ఆ ఫోన్ ఎక్కడుందో వెంటనే తెలియాలి.
సార్. Yes sir.
ఆ పని చూడండి. నువ్వు వెళ్ళు.
సరే సార్.
ఇదిగోండి సార్.
కాల్ చేయండి.
సరే సార్. హలో, ఎవరో?
రండి
రండి రండి సార్.
నడరా.
చెప్తాం.
ఏం సార్, ఏమైంది సార్? నా కొట్టు, నా కొట్టు సార్.
రేయ్, ఈ ఫోన్ నీకెక్కడ దొరికిందిరా? నిజం చెప్పు, లేదంటే ఎముకల్లో సున్నం లేకుండా చేస్తాను, చెప్పు.
సార్, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, ఫోన్ నాదే సార్.
రేయ్, నిజం చెప్పావంటే సరే, లేదంటే తోలు ఉలిచేస్తాను.
కొట్టండి సార్, కొట్టండి, కొట్టండి
సార్ కొట్టకండి సార్. సార్ వద్దు సార్, నిజంగా నాకేమీ తెలియదు సార్.
చూడు, ఈ ఫోన్ ఓనర్ని చంపేశారు. నిజం చెప్పావంటే నేను నిన్ను వదిలేస్తాను, లేదనుకో జీవితాంతం నిన్ను జైల్లో కూర్చోబెడతాను. మర్యాదగా నిజం చెప్పు.
నిజంగా నాకేమీ తెలియదు సార్.
కొట్టండి,
సార్ నేను చెప్పేది నిజం సార్.
చెప్పరా.
ఆ ఫోన్ నాది కాదు సార్. ఆ మహాదేవు సీనా నాకు 2000కి అమ్మేశారు. మంచి ఫోను తక్కువ ధరకు వస్తుంది కదా అని కొనుక్కున్నాను సార్. అంతే తప్ప నాకేం తెలియదు, నన్ను వదిలేయండి సార్.
ఇప్పుడు చూసారా రామచంద్ర, మీరు చెప్పిన మంచి పిల్లాడి పని.
సార్, ఫోన్ ఎక్కడైనా దొరికితే డబ్బు కోసం అమ్ముంటారు సార్. తాగడానికి మాత్రమే సార్. వాళ్ళిద్దరికీ హత్య చేసేంత ధైర్యం లేదు సార్.
ఏయ్, మీ నమ్మకానికి కూడా ఒక హద్దుండాలి. వాడు హత్య చేశాడో లేదో అది సెకండరీ, కానీ వాళ్ళ మీద అనుమానం వచ్చాక తీసుకొచ్చి విచారించడం మన బాధ్యత. పోయి వాళ్ళని తీసుకురండి.
కాదు సార్ అది.
Kiran, Manoj.
Yes sir.
Yes sir.
Sir, నాకు తెలిసిందంతా చెప్పాను కదా సార్.
సార్ సరే సార్.
సార్ నన్ను వదిలేయండి సార్. సార్ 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 నాకేం తెలియదు సార్.
లే లేరా లే లేమంటే పద కూర్చో. మేము వచ్చే వరకు ఇక్కడే కూర్చోవాలి.
సార్ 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 నాకేం తెలియదు అన్నారు కదా.
కూర్చో కూర్చో, వచ్చే వరకు ఇక్కడే ఉండు సార్. వస్తాను సార్. ఫోన్ ఎక్కడ? అమ్మాయిని ఏం చేస్తారో చెప్పండి. అమ్మాయిని ఏంట్రా చేశారు?
ఏంటి ఏమన్నా చెప్పారా?
సార్, ఎంత కొట్టినా ఎదవలు నిజం చెప్పట్లేదు సార్.
సార్, ఎవరిని చంపలేదు సార్. తాగుడు కోసం ఫోన్ ఒకటే అమ్మాం అంతే సార్.
మాకేం తెలియదు, మమ్మల్ని వదిలేయండి సార్.
మమ్మల్ని వదిలేదు సార్.
నిజంగానే మీకేం తెలీదా?
సార్ నిజంగా సార్ మాకేం తెలియదు సార్, ఒట్టే చెప్తున్నాను సార్.
అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నాకు నచ్చదు. లేవట్రా.
వద్దు సార్, వద్దు సార్, సార్ సార్ మాకేం తెలియదు సార్. సార్.
హలో అశోక్ సార్, ఎలా ఉన్నారు?
Fine sir. ఎంతవరకు వచ్చింది సార్ ఇన్వెస్టిగేషన్?
ఆ విషయం మాట్లాడడానికే మీకు ఫోన్ చేశాను సార్. ఈ కేసుకి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ క్లూ దొరికింది.
Very good. మీరు హ్యాండిల్ చేస్తే దాన్ని సాల్వ్ చేసే వరకు విడిచిపెట్టారు. ఇప్పుడు దాన్ని కళ్ళారా చూసే అవకాశం దక్కింది.
Thank you sir. అందులో ఒక చిన్న సమస్య ఉంది సార్. మీరు కాస్త ఫ్రీగా ఉంటే మన ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుందాం. పర్లేదు సార్, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు రండి.
నేను ఫ్రీగానే ఉన్నాను సార్. ముందు నాకు పనే సార్ ముఖ్యం. వస్తాను, తప్పకుండా వస్తాను.
Thank you.
Hello sir.
Hello sir, cigarette?
అలవాట్లేదు సార్. ఏదో క్లూ దొరికిందని చెప్పారు సార్.
క్లూ అయితే దొరికింది సార్, కానీ ఈ గాలిపటం ఉంది కదా సార్, అది ఎగురుతున్నప్పుడు అది మాత్రమే కనపడుతుంది. చేతిలో ఉన్న దారం కనపడదు. అలాగే మనతోనే ఉన్న హంతకుణ్ణి కనిపెట్టడం చాలా కష్టం సార్. అందుకని పోలీసు వాళ్ళు ఊరికే ఉండలేరు కదా సార్. దొంగలు ఒక దారిలో వెళ్తే మన పోలీస్ ఇంకొక దారిలో వెళ్తాం. అయినా కూడా మనతోనే ఉంటూ మన లూప్ హోల్స్ని తెలుసుకొని ఆడుతుంటారు కదా, వాళ్ళని పట్టుకునేదే ఛాలెంజింగ్ సార్. నేను చెప్పేది కరెక్టేనా సార్?
Correct sir. అది ఎవరో చెప్పండి సార్, లాక్కొచ్చి మీ ముందు నిలబెడతాను.
మీరంతా బాధపడొచ్చు సార్. You're under arrest.
ఏమన్నారు సార్?
జననీ చంద్రు హత్య కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను.
నన్ను అరెస్ట్ చేస్తారా? నన్ను హంతకుడు అంటున్నారా? అందరూ వాళ్ళ ప్రేమను ఒప్పుకోకపోతే నేనే దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాను సార్. నన్నే మీరు అనుమానిస్తున్నారా సార్? నాకు ఈ హత్యలకు ఏ సంబంధం లేదు సార్. చూడండి సార్, మీరు మాట్లాడేది సరిగ్గా లేదు, తప్పుగా మాట్లాడుతున్నారు.
అంతా సరిగానే ఉంది సార్. ఆ రోజు హత్య జరిగిన చోట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు 100 మీటర్స్ దూరంలో ఏదో ఒక బండి వెళ్ళిన టైర్ అచ్చులు కనిపించాయి. నేను ఫారెన్సిక్ సైన్స్ టెక్నీషియన్స్ని రప్పించి ఆ టైర్ మోల్డ్ తీసి టెస్ట్కి పంపించినప్పుడు అక్కడ బొలేరో లాంటి ఏదో ఒక పెద్ద బండి వెళ్ళి వచ్చి ఉండొచ్చని రిపోర్ట్స్లో చెప్పారు. ఆ ఆధారంతో మేము ఆర్టీఓలో ఎంక్వైరీ చేసి ప్రతి బండి డీటెయిల్స్ తీసినప్పుడు
సార్, సిటీలో 4 ఉన్నాయి. ఈ ఏరియా చుట్టూ చూస్తే 8 ఉన్నాయి. మొత్తం 12 సార్. అందులో 5 పికప్ బళ్ళు, 4 టూరిస్ట్ బళ్ళు, ఇంకా పర్సనల్ బళ్ళు 2 ఉన్నాయి. ఇంకొకటేమో మీ స్టేషన్ బండి సార్.
స్టేషన్ జీపులు తప్ప మిగతా 11 బండ్లు హత్య జరిగిన రోజు ఎక్కడెక్కడ ఉందని ఎంక్వైరీ చేశాం. మాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ బండి అక్కడికి వచ్చిన ఆనవాలే లేవు. అలా అయితే మరి ఆ ఒక్క బండి స్టేషన్ది. స్టేషన్ బండి అక్కడికెలా వెళ్ళింది? దీని గురించి అశోక్ దగ్గర అడిగితే ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరకొచ్చు. రండి.
Yes sir.
బండి అక్కడికి అసలు ఎలా వెళ్ళిందని మిమ్మల్ని స్వయంగా అడిగితే ఏదైనా క్లూ దొరుకుతుందని మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు ఇంట్లో లేరు.